హాయ్, నమస్తే, welcome to V S K News T V. అతి సర్వత్ర వర్ణయేత్ అనే ఒక సంస్కృత శ్లోకం ఉంటుంది. ఇంకొకటి పండిత పుత్ర పరమసుండ అని కూడా ఒకటి ఉంటుంది. అంటే మొదటిది అతి సర్వత్ర వర్ణయతే అంటే ఏది కూడా అతి మంచిది కాదు అనేది ఒక సామెత అర్థం. అంటే ఏంటంటే ఏది అతి చేయకూడదు. అలాగే పరే పండిత పుత్ర పరమసుండ అని కూడా ఒక సామెత ఉంది. అంటే పండితుడు గొప్పవాడే కానీ వాళ్ళ కుమారుడు వారసులు అంత ఉన్నతంగా ఉండకపోవచ్చు అనేది దాని సారాంశం. అట్లనే అట్లని మాత్రం అందరు పండితులు కుమారులు అలా ఉండరని కాదు, కానీ వ్యవహారికంగా సామెత రూపంలో చెప్పే ఉద్దేశం. ఇదంతా ఎందుకు చెప్తున్నానంటే ఇవి రెండు కూడా కరెక్ట్ ఇప్పుడు మంచు మోహన్ బాబు కుటుంబానికి వర్తిస్తాయని చెప్పవచ్చు. రీసెంట్గా చూస్తూ ఉన్నాం, గత రెండు రోజుల నుంచి మంచు మోహన్ బాబు యొక్క కుమారులు ఆస్తి పంపకాల విషయంలో తగాదాలు పడుతూ కొట్టుకుంటూ హింసించుకుంటూ చివరికి ఒకరి మీద ఒకరికి ప్రాణాపాయం ఉందని చెప్పుకునే స్థాయికి వచ్చింది. మోహన్ బాబే స్వయంగా నాకు ప్రాణహాని ఉంది అని వెల్లడిస్తున్నాడు. manchu manoj నన్ను నా మీద ఎవరో దాడి చేశారు, మమ్మల్ని చంపే ప్రయత్నం చేశారు అని ఆయన ఫిర్యాదు చేశారు. మొత్తం మీద ఇక్కడ ఏం చెప్తున్నామంటే రీసెంట్ కరెంట్ ఇప్పుడు ఇష్యూలో మోహన్ బాబు ఏదైతే జూపల్లిలో ఉన్నటువంటి ఆ ఇల్లు ఏదైతే ఉందో దాన్ని ఆక్యుపై చేసుకుంటూ, ఎందుకంటే బహుశా ఆయన పేరు మీద ఉండొచ్చు మోహన్ బాబు, ఎందుకంటే తన స్వయార్జితం కాబట్టి ఆయన పేరు మీద ఉంటే ఆయనకి హక్కులు ఉంటాయి. మొత్తం మీద ఆ కొడుకు కుమారులకు పంచాడా, పంచి ఇవ్వాలనుకున్నాడా, ఓరల్గా ఇస్తే వాళ్ళు సమంజసం, వాళ్ళిద్దరి మధ్య సమన్వయం ఉందా లేదా అనేది ఇంకా క్లారిటీ లేదు. ఈ విషయాన్ని తేల్చి చెప్పాల్సిన బాధ్యతగా ఉన్నటువంటి మోహన్ బాబు బాధ్యతారహితంగా విషయాలను దాచిపెడతా ఉన్నాడు. వాస్తవానికి కుమారులకు ఏ ఆస్తులు పంచిచ్చారో, నేను నా భవిష్యత్తు దృష్ట్యా, వృద్ధాప్యంలో నా మనుగడ దృష్ట్యా, నా నాకును నా భార్యకును శ్రేయస్సు దృష్ట్యా కొంత నా ఎంత ఆస్తులు దాచుకున్నాను, మిగతాది కుమారులకు కూతురికి పంచిచ్చాను అని ఏదో ఒకటి చెప్పాలి. అదేమీ చెప్పకుండా కేవలం ఆ విద్యా సంస్థ యొక్క ఆస్తి విషయంలోనూ, ఇంకా ఇప్పుడు ఆ జూపల్లిలో ఉన్నటువంటి ఆరు ఎకరాలు, సుమారు ఆరు ఎకరాలు ఉంటుందని ఒక వార్త, ఆ విషయంలో తగాదా వచ్చింది. మనోజ్ని అన్యాయం చేస్తున్నారు, మనోజ్ మీద దాడి జరిగిందని కూడా చెప్తా ఉన్నారు. మొత్తం మీద క్రమశిక్షణ క్రమశిక్షణ అంటూ నీతులు ఉల్లించినటువంటి మోహన్ బాబు తన సొంత కుమారులకు, తన పెంపకంలో పెరిగిన కుమారులకు తండ్రిని ఎదిరించడం, ఒకరికొకరు దాడి చేసుకోవడం, చంపుకునేంత వచ్చిందంటే మరి నేను చెప్పిన సామెతలు అయితే వర్తిస్తాయనే కదా దాని అర్థం. మొత్తం మీద మోహన్ బాబు ఒక రకంగా కెరీర్ పరంగా చివరి అంటే ఈ లా ఆ లాస్ట్ దశలో కెరీర్ పరంగా వీక్ అయ్యాడని చెప్పొచ్చు.
మోహన్ బాబు కుమారుడు కూడా పెద్దగా సాధించినటువంటి చిత్రాల గొప్పతనం ఏం లేదు మ్యాక్సిమం. అలానే మనం అనకూడదే, కానీ కమర్షియల్గా ఇట్టించి మోహన్ బాబు కుమారులు అంటే మనోజ్, విష్ణు వీళ్ళు మాత్రమే ఈ సినిమా చేయాలి, వీళ్ళు చేస్తేనే సినిమా, లేదు వీళ్ళకు ఈ క్యారెక్టర్ అయితే వీళ్ళకు ఆప్ట్ అవుతుంది, వీళ్ళు చేయకపోతే సినిమా లేదు అన్న స్థాయి సినిమాలు అయితే ఇంతవరకు రాలేదు. చాలా వరకు ఫెయిల్యూర్స్ అయ్యాయి, కొన్ని కలిసి వచ్చాయి. సరే, ఒక నటుడైన తర్వాత జయాపజయాలు, లాభ నష్టాలు కామనే కాబట్టి దాన్ని వాక్యం చేయలేము. కానీ అంటే ఒకవైపు కెరియర్ నిలబెట్టి కెరియర్ని గొప్పగా గమ్యం వైపు నెట్టేసుకోవాల్సినటువంటి శ్రద్ధ చేయాల్సిన దశలో ఆస్తి తగాదాలు రావడం, ముఖ్యంగా మోహన్ బాబు అంటేనే అందరూ భయపడతారు. క్రమశిక్షణ అంటారు కానీ అది క్రమశిక్షణ కాదు, హద్దు మీరినటువంటి కోపావేశాలను కూడా వాక్యం చేస్తుంది. ఎవరో ఒకరు చెప్పాల్సి వచ్చి ఏదో ఆయన క్రమశిక్షణ పేరు పెడతాడే కానీ అది క్రమశిక్షణ పంక్చువాలిటీ టైం ఒక విషయంలో ఉంటే కాదు, వ్యవహార విషయంలో కూడా ఉండాలని కూడా తరచూ చాలా మంది కామెంట్ చేస్తున్నారు ఇంటరాక్టివ్ అయిన వాళ్ళు బాగా. సరే, ఏదన్నా కూడా అతనికి బయట సినిమాలు, బయట డైరెక్టర్లు, బయట ప్రొడ్యూసర్లు, ప్రొడక్షన్ హౌస్లు పనిచేస్తానికి సిద్ధంగా లేవు. తామే సొంతంగా నిర్మించుకోవాలి, తను నమ్మి వాళ్ళు సినిమా నిర్మించాలి. ఈ దశలో సినీ కెరియర్ని, భవిష్యత్తుని శ్రద్ధగా ప్లాన్ చేయవలసినటువంటి మంచు కుటుంబం ఈ విధంగా వివాదాల్లోకి నెట్టబడడం, తరచూ వివాదాల్లోకి నెట్టబడుతున్నాడు మోహన్ బాబు. అది రకరకాల సినిమా రంగానికి చెందినటువంటి ఇష్యూల విషయం కావచ్చు, తన సొంత నిర్మాణ సంస్థలైనటువంటి సినిమాల గురించి కావచ్చు. అలా ఉన్నటువంటి మోహన్ బాబు చివరికి వ్యక్తిగత కుటుంబంలో కూడా ఇది చిలికి చిలికి గాలివానలా ఇంట్లో తుఫాను సృష్టించినట్టుగా ఉంది. మొత్తం మీద ప్రాణాపాయ స్థితిలో ఉంది. అంటే ఒక తండ్రి కుమారుడి పట్ల నమ్మకం లేదు, కుమారుడు తండ్రి పట్ల నమ్మకం లేనటువంటి ప్రత్యామ్నాయంగా వాళ్ళిద్దరూ కూడా శత్రువర్గంలో ఉన్నట్టుగా ఉండాల్సినటువంటి పరిస్థితులకు నెట్టబడడం కారణం కేవలం ఆస్తి. ఈ ఆస్తి తర్వాత క్రమశిక్షణ పేరు మీద వాళ్ళలో విచక్షణ అనిపించేలా చేశాడేమో అనిపిస్తుంది నాకైతే. సరే, వేచి చూద్దాం రాబోయే రోజుల్లో ఎలా ఉంటుంది.